హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నారండి. ఇలాగే ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఇన్ని మాటలు మాట్లాడినా కూడా ఒక టీయే మరుగుతుందండి. టీ ఇలా మరిగించినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో నేను కొంచెం మిరియాలు, అల్లం కూడా వేసానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. టీ అయితే మరగడం పూర్తయిపోయిందండి. తర్వాత అయితే నేను సామాన్లు తోమేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ చూడండి, మీరు మొలకలు చూడండి, క్లాత్లోంచి బయటకైతే వచ్చేసాయి. మొలకలు ఎలా పర్ఫెక్ట్గా రావాలంటే నైట్ అయితే నానబెట్టేసుకోవాలండి. తెల్లవారైతే వాటిని అయితే ఒక క్లాత్లో వేసేసి అయితే మూటలా కట్టేయాలండి. మరుసటి రోజు కల్లా మనకి ఎలాగైతే మొక్కలు వచ్చేస్తాయండి. సోడిపిండి అయితే తెచ్చుకున్నామండి మేము మార్కెట్ నుంచి. ఆ పిండిని అయితే జల్లించేస్తున్నాను నేను. అందులో కొంచెం ఇసుక అది ఉంటుంది కదండి, అవన్నీ పోవాలంటే మనం ఏదైనా సరే ఒకసారి ఇలా జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత నేను ఎండలో అయితే పెట్టేశానండి. ఎండాకాలం ఎండలో ఏవి ఎండబెట్టినా కూడా వస్తువులు ఏవి పాడవ్వండి, చాలా రోజులు నిల్వ అయితే ఉంటాయి. నిల్వ ఉండే దినుసులన్నీ కూడా ఎండాకాలంలో తయారు చేసి పక్కన అయితే పెట్టుకుంటారండి. ఇక్కడ చూడండి, ఉదయాన్నే అంబలి చేసుకోవడానికి అయితే నేను పిండి నానబెడుతున్నానండి. చిన్న కుండలో అయితే వేసేసి బాగా కలిపేసి అయితే ఉంచేస్తానండి. ఇలా పిండి ఊరిన తర్వాత చేసుకుంటే ఒక రకమైన టేస్ట్ అయితే ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళు అయితే అప్పటికప్పుడే కలిపేసి అయితే చేసుకుంటారండి. కానీ అలాంటిది ఏంది లేని వాళ్ళు ఇలా కలిపేసి ఉంచుకొని ఉదయం చేసుకుంటే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే కొంచెం పులుపు వస్తుందండి, తాగలేని వాళ్ళు కూడా తాగుతారు ఆ పులుపు వల్ల. ఇలా అయితే ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. దీన్ని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తానండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న ప్రతి వస్తువుని కూడా ఒకసారి ఎండలో అయితే ఎండబెట్టుకుని వాటిని జాగ్రత్త చేసుకోవాలండి, శుభ్రం చేసుకుని. కొంతమంది అయితే అలానే వదిలేస్తారండి. బాగున్నది బాగుంటుంది, బాగాలేకపోతే పడేస్తూ ఉంటారు. అంటే మనకు అలా డబ్బులు ఊరికే రావు కదండి. ప్రతి వస్తువుని జాగ్రత్త అయితే చేసుకోవాలండి.